తెలంగాణ రాజకీయ రంగంలో సంచలనం సృష్టించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాజహితం కోసం సరికొత్త ప్రతిపాదన చేశారు. రాష్ట్రంలో నీటి పంపిణీ, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో బహిరంగ చర్చకు సిద్ధమని ప్రకటించారు. ఈ చర్చకు అసెంబ్లీలో జరపాలని ఆయన ప్రధానంగా కోరినప్పటికీ కేసీఆర్ ఆరోగ్యం సహకరించకపోతే ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్హౌస్లోనే నిర్వహించేందుకు సిద్ధమని రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ ప్రతిపాదన రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరతీసింది. కేసీఆర్తో సమావేశం కోసం తన మంత్రుల బృందాన్ని ఎర్రవల్లికి పంపేందుకు కూడా ఆయన సన్నద్ధత వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా కేసీఆర్ను సీనియర్ రాజకీయ నాయకుడిగా గౌరవిస్తూ ఆయన అనుభవాన్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనే ఆలోచనను వెలిబుచ్చారు. అసెంబ్లీలో చర్చకు కేసీఆర్ రాకపోతే ఎర్రవల్లి ఫామ్హౌస్లో మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసి చర్చించేందుకు తాను స్వయంగా హాజరవుతానని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో తనకు ఎలాంటి అభ్యంతరాలు లేవని, ప్రజల ముందు వాస్తవాలను బహిర్గతం చేయడమే తన లక్ష్యమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ చర్చ రాష్ట్ర ప్రజలకు నీటి సమస్యలపై స్పష్టతను తీసుకొచ్చే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రతిపాదన వెనుక రేవంత్ రెడ్డి రాజకీయ వ్యూహం కూడా దాగి ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కేసీఆర్ను బహిరంగ చర్చకు ఆహ్వానించడం ద్వారా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నీటి విషయంలో జరిగిన నిర్ణయాలను ప్రశ్నించే అవకాశాన్ని రేవంత్ స్పష్టించారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు తెలంగాణకు నష్టం కలిగించాయని రేవంత్ ఆరోపిస్తూ ఈ చర్చ ద్వారా ఆ విషయాలను ప్రజల ముందు ఉంచాలని భావిస్తున్నారు. ఈ చర్చలో నీటి పంపిణీ, కాళేశ్వరం ప్రాజెక్టు, కృష్ణా గోదావరి నదుల జలాల వాటా వంటి కీలక అంశాలు చర్చకు రానున్నాయి. కేసీఆర్ ఈ ఆహ్వానాన్ని స్వీకరిస్తారా లేక తిరస్కరిస్తారా అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర అంశంగా మారింది. ఈ ప్రతిపాదన వెనుక రేవంత్ రెడ్డి రాజకీయ వ్యూహం కూడా దాగి ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కేసీఆర్ను బహిరంగ చర్చకు ఆహ్వానించడం ద్వారా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నీటి విషయంలో జరిగిన నిర్ణయాలను ప్రశ్నించే అవకాశాన్ని రేవంత్ రెడ్డి స్పష్టించారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు తెలంగాణకు నష్టం కలిగించాయని ప్రజల ముందు ఉంచాలని.